ఆస్ట్రేలియా పర్యటన ఘోర పరాజయంతో ముగించిన టీమిండియా 17 రోజుల సుదీర్ఘ విరామం తర్వాత పరిమిత ఓవర్ల క్రికెట్ ఆడనుంది. సొంతగడ్డపై ఇంగ్లాండ్తో 5 టీ20ల సిరీస్తో పాటు 3 వన్డేల సిరీస్ ఆడనుంది. అప్కమింగ్ ఐసీసీ టోర్నీ అయిన ఛాంపియన్స్ ట్రోఫీ ఫిబ్రవరి 19 నుంచి ప్రారంభం కానుంది. ఈ టోర్నీకి ముందు team India captain Rohit Sharma, star batter Virat Kohli, allrounder Ravindra Jadeja T20 ఫార్మాట్కి వీడ్కోలు పలికిన సంగతి తెలిసిందే. వర్క్ లోడ్ మేనేజ్మెంట్లో భాగంగా జస్ప్రీత్ బుమ్రా ఇంగ్లాండ్తో సిరీస్లకు దూరంగా ఉండనున్నాడు. సూర్యకుమార్ యాదవ్ టీ20 సారథిగా వ్యవహరిస్తున్న విషయం తెలిసిందే. హార్దిక్ పాండ్యా, తిలక్ వర్మ, నితీష్ కుమార్ రెడ్డి, అభిషేక్ శర్మ, అర్షదీప్ సింగ్తో కూడిన జట్టు ఈ సిరీస్ ఆడనుంది. టీ20 సిరీస్లో కుర్రోళ్లకు అవకాశం ఇచ్చే ఛాన్స్ ఉంది. ఇంగ్లాండ్తో వన్డే సిరీస్ ఆడే జట్టు దాదాపు ఛాంపియన్స్ ట్రోఫీలో బరిలోకి దిగనుంది. ఈ క్రమంలో ఈ సిరీస్లపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ముందుగా ఇంగ్లాండ్తో 5 టీ20ల సిరీస్ జనవరి 22 నుంచి ప్రారంభం కానుంది. భారత్ వర్సెస్ ఇంగ్లాండ్ మధ్య తొలి టీ20 కోల్కతా వేదికగా జనవరి 22 నుంచి ప్రారంభం కానున్న రెండో టీ20 చెన్నై వేదికగా జనవరి 25న, మూడో టీ20 రాజ్కోట్ వేదికగా జనవరి 28న, నాలుగో టీ20 పూణే వేదికగా జనవరి 31న, ఐదో టీ20 ఫిబ్రవరి 2న ముంబై వేదికగా జరగనుంది. టీ20 మ్యాచ్లన్నీ రాత్రి 7 గంటలకు ప్రారంభం కానుంది. ఈ మ్యాచ్లన్నీ ఎక్కడ చూడాలి అంటే స్టార్ స్పోర్ట్స్ నెట్వర్క్లో మ్యాచ్లను ప్రత్యక్ష ప్రసారంగా చూడవచ్చు. అయితే సిడ్నీ హాట్స్టార్లో ఈ మ్యాచ్లు ఫ్రీగా చూసే విషయంపై ఎలాంటి అధికారికంగా ప్రకటన రాలేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.